Hi friends, welcome back to our channel All in One Knowledge. ఇవాల్టి మన video D S C and TET and all competitive exams special G K బిట్స్లో భాగంగా ఇవాళ మనం ముఖ్యమైన వ్యక్తులు వారి బిరుదుల గురించి తెలుసుకుందాం. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే వ్యక్తులు వారి బిరుదుల గురించి మినిమం వన్ మార్క్ క్వశ్చన్ అయినా సరే ఇస్తున్నారు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి friends. Please like, share and subscribe. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? గురుదేవ్ లేదా విశ్వకవి అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని అంటారు. అన్నా అని సిఎఫ్ అన్నాదురై గారిని అంటారు. భారతదేశ పునరుజ్జీవ పిత అని రాజా రామ్మోహన్ రాయ్ గారిని అంటారు. మహామాన్య అని మదన్ మోహన్ మాలవీయ గారిని అంటారు. లోకమాన్య అని బాలగంగాధర్ తిలక్ గారిని అంటారు. లోక్ నాయక్ అని జయప్రకాష్ నారాయణ గారిని అంటారు. ఇండియన్ మాకియావెల్లి అని కౌటిల్యుడు గారిని అంటారు. దేశబంధు అని చిత్తరంజన్ దాస్ గారిని అంటారు. జాతిపిత, బాపు లేదా మహాత్మా అని మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారిని అంటారు. సర్దార్, ఇండియన్ బిస్మార్క్, ఉక్కు మనిషి, బార్డోలి వీరుడు అని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అంటారు. ఆసియా జ్యోతి అని గౌతమ బుద్ధుడు గారిని అంటారు. రాజాజీ అని చక్రవర్తుల రాజగోపాలాచారి గారిని అంటారు. గురూజీ అని ఎంఎస్ గోల్వంకర్ గారిని అంటారు. చాచా పండిట్జీ అని జవహర్లాల్ నెహ్రూ గారిని అంటారు. నేతాజీ అని సుభాష్ చంద్రబోస్ గారిని అంటారు. పెరియార్ అని ఈవి రామస్వామి నాయకర్ గారిని అంటారు. బాబూజీ అని జగ్జీవన్ రామ్ గారిని అంటారు. పంజాబ్ కేసరి అని లాలా లజపతి రాయ్ గారిని అంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కేసరి అని టంగుటూరి ప్రకాశం పంతులు గారిని పిలుస్తారు. అమరజీవి, ఆంధ్ర రాష్ట్రపిత అని పొట్టి శ్రీరాములు గారిని అంటారు. కవి కోకిల అని దువ్వూరి రామిరెడ్డి గారిని అంటారు. విజార్డ్ ఆఫ్ వండర్ డ్రగ్, గ్రంథాలయోద్యమ పిత, ఆంధ్ర చరిత్ర అని డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారిని అంటారు. పరిశోధన పిత అని కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారిని అంటారు. ఆంధ్ర భీష్మ అని న్యాపతి సుబ్బారావు గారిని అంటారు. ఆంధ్ర శివాజీ అని పర్వతనేని వీరయ్య చౌదరి గారిని అంటారు. ఆంధ్ర తిలక్ అని గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారిని అంటారు. పద కవితా పితామహుడు అని అన్నమయ్య గారిని అంటారు. ఆంధ్ర కవితా పితామహుడు అని అల్లసాని పెద్దన గారిని అంటారు. ఆంధ్ర పితామహుడు అని మాడపాటి హనుమంతరావు గారిని అంటారు. హరికథా పితామహుడు అని ఆదిభట్ల నారాయణదాస్ గారిని అంటారు. వ్యవహారిక భాషా పితామహుడు, ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగన అని గిడుగు రామ్మూర్తి గారిని పిలుస్తారు. సార్వభౌమ అని శ్రీకృష్ణదేవరాయలు గారిని అంటారు.
ఆంధ్ర షెల్లీ అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని అంటారు. ఆంధ్ర రత్న అని దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారిని అంటారు. ఆంధ్ర మహిళ అని దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని అంటారు. ఆంధ్ర గంధర్వ అని జొన్నవిత్తుల శేషగిరిరావు గారిని అంటారు. ఆంధ్ర కబీర్ అని వేమన గారిని అంటారు. ఆంధ్ర షేక్స్పియర్, అభినవ కాళిదాసు అని పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారిని అంటారు. రాయలసీమ పితామహుడు అని కల్లూరు సుబ్బారావు గారిని అంటారు. దేశభక్త అని కొండా వెంకటప్పయ్య గారిని అంటారు. తెలంగాణ సరిహద్దు గాంధీ అని జమలాపురం కేశవరావు గారిని అంటారు. కర్పూర వసంతరాయలు అని కుమారగిరి రెడ్డి గారిని అంటారు. మహర్షి అని బులుసు సాంబమూర్తి గారిని అంటారు. బ్రహ్మర్షి అని రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని అంటారు. కవిరాజు అని త్రిపురనేని రామస్వామి చౌదరి గారిని అంటారు. నవయుగ వైతాళికుడు, ప్రజాకవి అని గురజాడ వెంకట అప్పారావు గారిని అంటారు. కవి సామ్రాట్, గద్య తిక్కన, దక్షిణ దేశ విద్యాసాగరుడు అని విశ్వనాథ సత్యనారాయణ గారిని అంటారు. రావు బహద్దూర్ అని కందుకూరి వీరేశలింగం పంతులు గారిని అంటారు. అభినవ తిక్కన, తెనుగు లెంక అని తుమ్మలపల్లి సీతారామమూర్తి గారిని అంటారు. మధుర కవి అని నాలం వెంకటకృష్ణారావు గారిని అంటారు. నవయుగ కవి చక్రవర్తి అని గుర్రం జాషువా గారిని అంటారు. ఇండియన్ హెర్క్యులస్ అని కోడి రామ్మూర్తి గారిని అంటారు. వాగమ శాసనుడు అని నన్నయ్య గారిని అంటారు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అని ఎర్రన గారిని అంటారు. సరస్వతీ పుత్రుడు అని పుట్టపర్తి నారాయణాచార్యులు గారిని అంటారు. కళా ప్రపూర్ణ అని దాశరథి కృష్ణమాచార్యులు గారిని అంటారు. కవి సార్వభౌమ అని శ్రీనాథుడు గారిని అంటారు. దేశోద్ధారక అని కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారిని అంటారు. ఇక అంతర్జాతీయ వ్యక్తులు వారి బిరుదులు చూద్దాం.
Little Corporal, Man of Destiny అని నెపోలియన్ గారిని అంటారు. Man of Blood and Iron అని బిస్మార్క్ గారిని అంటారు. క్వైడ్ ఏ అజమ్ అని మహమ్మద్ అలీ జిన్నా గారిని అంటారు. ఓషో అని ఆచార్య రజనీష్ గారిని అంటారు. లేడీ విత్ ఏ ల్యాంప్ అని ఫ్లోరెన్స్ నైటింగేల్ని అంటారు. జ్యూస్ టూ అని బెనిటో ముస్సోలిని గారిని అంటారు. ఫ్యూరర్ అని అడాల్ఫ్ హిట్లర్ గారిని అంటారు. మేడం క్వీన్ అని ఎలిజబెత్ రాణి వన్ను అంటారు. బార్డ్ ఆఫ్ ఎవాన్ అని విలియం షేక్స్పియర్ని అంటారు. టైగర్ ఆఫ్ స్నో అని టెన్జింగ్ నార్గే గారిని అంటారు. డెజర్ట్ క్యామెల్ అని హెన్రీ కిసింజర్ని అంటారు. Grand Old Man of the Britain అని విలియం గ్లాడ్స్టోన్ను అంటారు. క్వైడ్ ఏ అవమ్ అని జుల్ఫికర్ అలీ భుట్టోని అంటారు. డెజర్ట్ ఫాక్స్ అని ఎల్విన్ రోమెల్ను అంటారు.
డెమస్తనీస్ అని సురేంద్రనాథ్ బెనర్జీ గారిని అంటారు. ఇండియన్ ఐన్స్టీన్ అని నాగార్జునుడు గారిని అంటారు. ఇండియన్ నెపోలియన్ అని సముద్రగుప్తుడు గారిని అంటారు. ఇండియన్ మ్యాకియవెల్లి అని కౌటిల్యుడు గారిని అంటారు. రెండో అశోకుడు అండ్ ఇండియన్ సీజర్ అని కనిష్కుడు గారిని అంటారు. పంజాబ్ సింహం అని రంజిత్ సింగ్ గారిని అంటారు. కువెంపు అని కేవి పుట్టప్ప గారిని అంటారు. కిప్పర్ అని కేఎం కరియప్ప గారిని అంటారు. ఫ్లయింగ్ సిక్ అని మిల్కా సింగ్ గారిని అంటారు. కింగ్ మేకర్ ఆఫ్ ఇండియా అని కామరాజ్ గారిని అంటారు. హాకీ విజార్డ్ అని ధ్యాన్ చంద్ గారిని అంటారు. స్పారో అని మేజర్ జనరల్ రాజేంద్ర ప్రసాద్ గారిని అంటారు. ఎల్ కాడిల్లా అని ఫ్రాన్సిస్కో ఫ్రాంకోని అంటారు. గ్రేట్ క్యామనర్ అని యంగర్ ఫిట్ను అంటారు. మెయిడ్ ఆఫ్ ఆర్లిన్స్ అని జోన్ ఆఫ్ ఆర్క్ని అంటారు. ఐరన్ డ్యూక్ అని డ్యూక్ ఆఫ్ వెల్లింగ్టన్ను అంటారు. భారతదేశ కురువృద్ధుడు అని దాదాబాయి నౌరోజీని అంటారు. భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా అని సరోజినీ నాయుడు గారిని అంటారు. సెయింట్ ఆఫ్ the gutters అని మదర్ తెరిసాని అంటారు. కాశ్మీర్ సింహం అని షేక్ అబ్దుల్లాని అంటారు. రైతు బంధు అని చౌదరి చరణ్ సింగ్ గారిని అంటారు. బంగబంధు అని షేక్ ముజిబుర్ రెహమాన్ అంటారు. ఇండియన్ లూథర్ అని దయానంద సరస్వతి గారిని అంటారు. శాస్త్రి, శాంతి మనిషి, సిల్వర్ టంగ్ అరటర్ ఇండియన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారిని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రముఖ వ్యక్తులు వారు పొందినటువంటి బిరుదుల గురించి చూశారు కదా. ఈ వీడియో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఒక్క మార్క్ ఇందులో నుండే వస్తుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో ఎగ్జామ్స్కి, డిఎస్సి కానీ టెట్ కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల వాళ్ళకి మీరు ఒక మార్కు ఇచ్చినట్లు. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.